చెప్పారుగా, మహాకుంభమేళ వెళ్ళినా వెళ్ళకపోయినా అసలైన జ్ఞాన కుంభ మేళాలో మునగాలి. మరి ఎలా మునగాలండి? అది కూడా చెప్పారు. మరి మీరు క్యాచ్ చేశారో లేదో. సరే, మనమంతా ఇప్పుడు కాశీకి పోదాం. సిద్ధమా? పైసా ఖర్చు లేదు, ఫ్లైట్ ఎక్కక్కర్లేదు. Okay, ready?
Ready.
అదే శంకర భగవత్పాదుల వారి యొక్క కృప, వారి టెక్నిక్, వారి అపారమైనటువంటి కరుణ. మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణికర్ణికాచలం జ్ఞాన ప్రవాహ విమలాది గంగా సా కాశికాహం నిజ బోధరూప. ఈ శ్లోక విషయాన్ని వివరిస్తూనే మిమ్మల్ని అందరినీ అలా తిప్పాను, కానీ మీరు మాత్రం కాశీకి వెళ్ళలేదు. ఇప్పుడు వెళదాం. ఎలా వెళతాము అని అంటే, ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మనస్సు నివృత్తమవుతుందో, అంటే మనస్సు రాహిత్యమవుతుందో, అప్పుడు మనకి కలిగేదేమిటి? శాంతి. అలాంటి ఎలాంటి శాంతి కాదు, దేనితోటి పోల్చలేనటువంటి పరమా ఉపశాంతి కలుగుతుంది. అంటే పరమోపశాంతిగా ఉన్న మనకి మనస్సు వచ్చేసరికి పోతుంది. మనందరికీ తెలుసు, అబ్బా నిద్రలో ఎంత శాంతి అండి, ఎవరో లేపారండి ఒళ్ళు మండిపోతుందండి. ఎందుకని ఉపశాంతి కాస్త వాళ్ళు ఎగరగొట్టేశారండి. ఎందుకు అంత ఉపశాంతిగా ఉంది? మనస్సు లేదండి. తెల్లవారిందండి, మనసు వచ్చిందండి. గమనించారో లేదో, మనకి ఫ్యాన్ పోయింది, కరెంటు లేదా ఇన్వర్టర్ ఫెయిల్ అయ్యింది, ఫ్యాన్ తిరగలేదు. మెలకువ వచ్చేసరికి శరీరం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే మనస్సు మెలిగిందో అప్పుడు వేడెక్కుతుంది. గమనిస్తే మెలకువ వచ్చేసరికి శరీరం బాగానే ఉంటుంది, అరే ఏమిటయ్యింది, కరెంట్ లేదా, ఫ్యాన్ తిరగట్లేదు అనే ఆలోచన వచ్చేసరికి మనస్సు ప్రవృత్తమైంది. ఎప్పుడైతే మనస్సు ప్రవృత్తమైందో నిద్ర పట్టడం మానేస్తుంది, వేడి తట్టుకోలేము. అంటే మనస్సు యొక్క ప్రవేశమే వేడిని పుట్టించేస్తుందండి. శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఉండేటటువంటి వేడి వేరే, కానీ ఈ వేడి ఉందే, మనస్సు అనేటటువంటి నిప్పు సెగ ఉందే, దానితో వేడెక్కి నిద్రపట్టడం మానేస్తుంది. అందుచేత మనస్సు లేనటువంటి స్థితి భగవంతుడు మనందరికీ గాఢ నిద్రలో ప్రసాదించాడు. ఆ స్థితిని